ఒక్క 2 నిమిషాలు పో, నువ్వు కూడా పో.
5 నిమిషాలు పోదాం మనం.
కాదు, నువ్వు కూడా పోరా, నేను ఇస్తా.
నువ్వు పో ఫస్ట్, నువ్వు.
రెడీ, పో నువ్వు. పెట్టినావా లేదా? మళ్ళా పెట్టాలా? సరే బా.
ఇటే జరుగు, కొంచెం ఇటు జరుగు. జరుగు నాన్న, వెనక జరుగు. వెనక మీ మొఖాలే పడుతున్నాయి, వాళ్ళ చీకటి ఉన్నది.
దిగుతున్నారు.
మామయ్య, నువ్వు కనబడలే.
ఆ?
నువ్వు కనబడలే.
నేను కనబడడం అవసరం లేదు, వీళ్ళు చీకట్లేరా? భద్రం పడి జరుగు.
ఏ ముంగట్రా, అదే మరి చీకటి ఉంటే ముంగట్రా కొంచెం.
ఎవరు?
నువ్వే.
ఏ నేను పడకుండా.
పెన్సిల్ వాడు ఇటు పెడితే మంచిగుండు.
స్టార్ట్.
పెన్సిల్ ఇటు పెడితే మంచిగుండు.
ఏయ్ నవాక్, నీ అవ్వ నవాక్.
ఇటు పెట్టు అందరికీ.
ఎందుకు?
ఇటుంది శ్రీచిన.
నువ్వు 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 అమ్మ అవుతుంది, అమ్మ అవుతుంది. ఏయ్ నువ్వు. ఏ video రికార్డ్ అవుతుంది.
బాయ్
సౌండ్లు వస్తాయి. ఎట్రా, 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 ఎట్రా.
సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి. ధమ్మ సంఘం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి. ధమ్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి. ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి. ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి. తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి. తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి. తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి. పాణాతిపాతా వేరమణీ సిక్ఖాపదం సమాదియామి. అదిన్నదానా వేరమణీ సిక్ఖాపదం సమాదియామి. కామేసు మిచ్ఛాచారా వేరమణీ సిక్ఖాపదం సమాదియామి. ముసావాదా వేరమణీ సిక్ఖాపదం సమాదియామి. సురామేరయ మజ్జపమాదఠ్ఠానా వేరమణీ సిక్ఖాపదం సమాదియామి. సాధు, సాధు, సాధు. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు శ్రీ గాజుల మహేష్ గారు చనిపోయి నేటితోని 13 రోజులు.
పక్క జరుగు.
అయితే మహేష్ గారితో మాకున్న సంబంధం, మహేష్ గారికి, మహేష్ జయమ్మ గారికి సంతానము ముగ్గురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. అందులో పెద్ద అమ్మాయిని మా అన్నయ్యకి ఇవ్వడం జరిగింది. మా అన్న పేరు రాములు. రెండో అమ్మాయి హేమలత, ఆమెను ప్రభాకర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి మహేష్ గారికి తోని మాకున్నటువంటి సంబంధము ఎంతని చెప్పలేము. ఆయనతో ఉన్నటువంటి సంబంధము అది చెప్పేది కాదు, కొలమానాన్ని కొలిచేది కూడా కాదు, మా హృదయాలలోనే ఉంటుంది.
అన్న ఆపమను.
కాబట్టి మీరందరూ ఈ సంతాప సభకు విచ్చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై భీమ్.